హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన mutton curry ఈ సీక్రెట్ మసాలాతో ఎలా తయారు చేసుకోవాలో, అలాగే ఫంక్షన్లో ఎలా టేస్ట్ వస్తుందో అంతే విధంగా టేస్ట్ వస్తుందండి. ఈ కర్రీని చివరి వరకు చూసి నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి అందులోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక అనాస పువ్వు, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అలాగే అనాస పువ్వు, అలాగే జాజికాయ, అలాగే స్టార్ పువ్వు అనేది కూడా యాడ్ చేయాలి. ఈ విధంగా యాడ్ చేసిన దినుసులన్నిటిని మంట హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అనేది వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకి మసాలా ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టి చేయడం వల్ల మసాలా మాడిపోయి, అంటే దినుసులు మాడిపోయి టేస్ట్ అంతా బాగుండదు అనమాట. ఈ విధంగా కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పది మిరియాలు అనేది కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే నాలుగు యాలకులు కూడా యాడ్ చేసి వాటిని కూడా ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని చూసారు కదా వీడియోలో, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులు అనేవి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకొని ఇందులోకి మనం రెండున్నర ఇంచుల వరకు, అంటే ఒక టెన్ గ్రామ్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు అనేవి యాడ్ చేయాలన్నమాట. ఈ ఎండు కొబ్బరి ముక్కలు యాడ్ చేసేటప్పుడు ఈ విధంగా యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అలాగే అలాగే మనం ఇందులోకి ఎల్లుల్లిపాయలు అనేవి కూడా ఈ విధంగా ఒక పది ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాము. ఈ ఎల్లుల్లిపాయలు యాడ్ చేసి పొడిని మెత్తగా పట్టేసుకుందాము. ఈ పౌడర్ని మనం స్టోర్ కూడా చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. అలాగే ఈ పొడి అనేది నాటుకోడి పులుసులో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనం మసాలా అనేది తయారు చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా మనం ఒక్కొక్క దాని తర్వాత ఒకటి యాడ్ చేసి గ్రైండ్ చేయడం వల్ల మంచిగా ఫైన్ పౌడర్ అవుతాయండి. అలా అని కొబ్బరి ముక్కలు అలాగే ఎల్లుల్లిపాయలు ఒకసారి యాడ్ చేయడం వల్ల ముద్దగా వచ్చేసి మనకి అంత బాగా ఫైన్ పౌడర్ లాగా రెడీ అవ్వమన్నమాట. అందుకనే ఎండు కొబ్బరి తర్వాత ఎల్లుల్లిపాయలు అవి యాడ్ చేసి ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక వంద గ్రాముల వరకు అల్లం, అలాగే ఒక వంద గ్రాములు ఎల్లుల్లిపాయలు అనేవి యాడ్ చేసి అందులోకి ఒక టేబుల్ స్పూను కల్లుప్పు అనేది యాడ్ చేసి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. కల్లుప్పు యాడ్ చేసి మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ తయారు చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం స్టోర్ చేసుకోవడం వల్ల నల్లగా కూడా అవ్వదనమాట. అందులోకి ఒక పది లవంగాలు అనేవి కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా పొడి పట్టుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను గసగసాలు అనేవి నానబెట్టాను అనమాట. మరొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పెద్ద ఉల్లిపాయలు అనేవి ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే టమాటాలు అనేవి ఒక పావు కిలో వరకు కట్ చేసుకున్నవి, అలాగే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న గసగసాలు అనేవి కూడా యాడ్ చేయాలన్నమాట. ఈ విధంగా ఈ పేస్ట్ని పట్టుకొని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. గసగసాలు ఒక టేబుల్ స్పూన్ వరకు కడిగి నానబెట్టానండి. వాటిని నానబెట్టడం వల్ల మనం మిక్సీ చేసేటప్పుడు మంచిగా మిక్స్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా అన్నిటిని యాడ్ చేసి మెత్తగా పొడి పట్టు పేస్ట్ తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెద్ద బాండీ పెట్టుకొని అందులోకి ఆయిల్ సరిపడా అనేది యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ఒక టేబుల్ స్పూన్ సాజీరా అలాగే ఒక టేబుల్ స్పూన్ సోంపు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాజీరా సోంపు యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. అలాగే మటన్ తింటున్నప్పుడు సేమ్ మనం ఫంక్షన్లో తిన్నప్పుడు ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా వస్తుంది. అలాగే ఒక పెద్ద రెండు ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా తరిగి అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి యాడ్ చేసుకున్న తర్వాత కాస్తంత ఉల్లిపాయలు పింక్ కలర్లోకి వచ్చాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఒక గుప్పెడు పుదీనా అనేది కూడా యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయలు అనేవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెం మందపాటి గిన్నె అలాగే వెడల్పాటి గిన్నె పెట్టుకోవడం వల్ల మటన్ బాగా వీలుగా ఉడుకుతుందండి. ఇది కేజీన్నర వరకు మటన్ అనమాట. ఈ విధంగా శుభ్రంగా కడిగిన మటన్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతు పసుపు అనేది యాడ్ చేయాలి. అంటే మెంతు పిండి అనేది యాడ్ చేయాలన్నమాట. ఈ విధంగా మెంతు పిండి యాడ్ చేయడం వల్ల మనకి మటన్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, అదొక హండ్రెడ్ గ్రామ్స్ వరకు అంటే ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, మెంతి పసుపు అనేది ఈ మటన్కి బాగా పట్టేలాగా మర్దనా చేస్తున్నట్టుగా కలుపుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపించిన విధంగా మటన్కి మంచిగా కలిపి పక్కన పెట్టుకోవడం వల్ల మటను ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం కదండి, ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ అనేది యాడ్ చేసుకుందాము. మటన్ కుక్ చేసేటప్పుడు ఎప్పుడు ఇలాంటి వీలుగా ఉండే బాండి అయితే త్వరగా ఉడుకుతుంది మటను. అలాగే మనకి మటన్ ఉడకడానికి విశాలంగా ఉన్న గిన్నె అయితే, అలాగే అడుగు మందంగా ఉన్న గిన్నె అయితే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఈ విధంగా మటన్ యాడ్ చేసుకొని ఉల్లిపాయల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మటన్ ఉడికించేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మటన్ ఉడికించడం వల్ల మటను మంచిగా కుక్ అవుతుంది. అలాగే అందులో ఉన్న వాటర్తో బాగా మంచిగా అబ్జర్వ్ చేసుకొని మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు మటన్ని మనం ఉడికించుకుందాము. చూసారు కదండి, ఒక పది నిమిషాల తర్వాత మటన్ అనేది ఆయిల్ కొంచెం ఫ్రై పైకి వచ్చి ఈ విధంగా మటన్ అనేది కుక్ అయ్యి వాటర్ అంతా వస్తుంది. అప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ అనేది ఉంది కదా, అదనేది యాడ్ చేసి పచ్చి వాసన పోయేంత వరకు మటన్ని అలాగే ఆ గ్రేవీని ఉడకనివ్వాలి. అంటే ఇందులో ఉన్న ఆయిల్ మనకి తేలుతుందనమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మటన్ని మనం ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఎక్కడ పచ్చి వాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మటన్ గ్రేవీకి ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ గ్రేవీ అనేది యాడ్ చేసి మొత్తంగా కలుపుకొని మరొక పదిహేను నిమిషాల వరకు దీన్ని ఉడకనిద్దామండి. మూత పెట్టి మరొక పది నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మటన్ అనేది ఏ విధంగా ఉడికిందో. ఇలా మటన్ అనేది చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నూనె పైకి తేలిన తర్వాతనే మనకి గరం మసాలా అంటే ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా అనేది యాడ్ చేసి మరొకసారి మొత్తంగా కలుపుకొని మంట మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడా కారము అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. కారం ఎక్కువగా ఉంటే మటన్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మటన్ కర్రీ తింటున్నప్పుడు ఆ స్పైసీనెస్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నేను కల్లుప్పు అనేది రుచికి తగ్గట్టుగా యాడ్ చేశానండి. మీరు మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఉప్పు అనేది కల్లుప్పు యాడ్ చేసాం కదా, చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు కారం యాడ్ చేశాక మొత్తంగా కలుపుకొని ఇందులోకి వాటర్ అనేవి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి మనం వాటర్ అనేవి యాడ్ చేసుకుందామండి. వాటర్ అనేది నేను ఒక అర లీటర్ ఫస్ట్ పోసి దాన్ని కలుపుకొని తర్వాత మళ్ళీ ఒక పావు లీటర్ వరకు మళ్ళీ వాటర్ అనేవి యాడ్ చేస్తాను. ఒక్కసారి యాడ్ చేయను. ఈ విధంగా అర లీటర్ వాటర్ అనేవి యాడ్ చేసి మొత్తంగా కలుపుకున్న తర్వాత మరొకసారి చూసుకొని కన్సిస్టెన్సీ అనేది అప్పుడు మరొక పావు లీటర్ వాటర్ అనేవి యాడ్ చేశాను అనమాట. ఈ విధంగా మటన్ ఉడకటానికి వాటర్ కొంచెం ఎక్కువగానే పడతాయి. అలాగే మటన్ ఉడికే త్వరగా కుక్ అవుతుందన్నమాట వాటర్ వల్ల. ఈ విధంగా కలుపుకున్నాక మరొక పావు లీటర్ వాటర్ అనేవి నాకు పడతాయి అన్నమాట. ఇప్పుడు నేను మరొక పావు లీటర్ వాటర్ అనేవి యాడ్ చేసి ఈ మటన్ని మరొకసారి కలుపుకుంటాను.
ఈ విధంగా వాటర్ అండ్ కన్సిస్టెన్సీ అనేది చూసుకొని మటన్కి మూత పెట్టి మరొక పదిహేను నిమిషాలు ఉడికించేద్దాము. ఇలా పదిహేను నిమిషాల తర్వాత మటన్ కర్రీ అనేది కుక్ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది అనమాట. ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయే వరకు మనం మటన్ కర్రీ ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఈ మసాలా యూజ్ చేసి మీరు ఈ మటన్ కర్రీ తయారు చేశారంటే సేమ్ మనకి రెస్టారెంట్ అలాగే ఫంక్షన్లో తిన్న ఫ్లేవరే వస్తుంది. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఫైనల్గా మనకి కొత్తిమీర అనేది యాడ్ చేసి మరొకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. Thanks for watching.